బాబుగారి స్వప్నం, చిన్నబాబు గారి సాకారం అలా ఉందన్నమాట ఈ ప్రాజెక్టు సింపుల్గా చెప్పాలంటే. సో ఇక్కడే అన్నమాట అందరూ అతిరథ మహారథులు వేంచేసిన స్థలి Amaravati quantum valley. ఇదే సభా ప్రాంగణం. స్టేజ్ పై నుంచి ఒక్కసారి చూద్దాం. ఇక్కడ డిగ్నరేటరీస్ కూర్చున్నది, ఆనరబుల్ సీఎం, ఆనరబుల్ ఇక్కడ అలా డెసిగ్నేషన్స్. సో ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా stage. Amaravati quantum computer centre foundation stone. So ఇక్కడ పార్కింగ్ ఏరియా దగ్గర చూస్తున్నారు కదా, ఫుడ్ కూడా ఇస్తున్నారు, ఫ్రీ ఫుడ్ అండ్ వాటర్ ఇస్తున్నారు. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫుడ్ అరేంజ్మెంట్స్ మీరైతే ఇక్కడ చూడొచ్చు, food and water arrangements. And ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండ్ అక్కడ ఈవెంట్ జరిగే స్థలం అది. సో నాకు కూడా ఇచ్చారనమాట ఫుడ్ ప్యాకెట్. సో ఇదంతా కూడా పార్కింగ్ కోసం కేటాయించబడిన స్థలం. So curd rice and veg pulao రెండు ఇచ్చారనమాట ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి. గైస్ ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కొన్ని గంటల్లోనే సాంకేతిక విప్లవానికి నాంది పలుకుతూ అమరావతి రాష్ట్ర రాజధానిలో క్వాంటమ్ వ్యాలీకి రాష్ట్ర ప్రభుత్వం తొలి అడుగైతే వేయబోతుంది. సో ఇప్పటికే ఖరారైన నమూనాని మీరు ఇక్కడ చూడొచ్చు, బిల్డింగ్ డిజైన్ని ఇలా ఉండబోతుంది. సో ఆయన కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్.
సో దేశంలోనే అత్యాధునిక ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్, దేశంలోనే తొలి జాతీయ క్వాంటమ్ రెఫరెన్స్ సౌకర్యం, 2020 నాటికి స్వదేశీ క్వాంటమ్ హార్డ్వేర్ వినియోగం, పూర్తి స్థాయి quantum supply chain and startup ecosystem, Andhra Pradesh యువత కోసం విస్తృత స్థాయి క్వాంటమ్ నైపుణ్యాభివృద్ధి, క్రయోజనిక్ అండ్ క్వాంటమ్ తయారీ కేంద్రం. సో ఇవన్నీ ఇక్కడ మెన్షన్ అయితే చేశారు Quantum Valley గురించి.
విజయీ భవ, విజయీ భవ.
ఈరోజు ఈ శంకుస్థాపన వెనుకున్న ఇద్దరు వ్యక్తుల గురించి అయితే ప్రముఖంగా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది, ఒకటి సిబిఎన్ గారు అండ్ రెండు లోకేష్ గారు. సిబిఎన్ గారి మదిలో పుట్టిన ఆలోచనే ఈ Quantum Valley. అమెరికాకు సిలికాన్ వ్యాలీ ఎలా ఉందో మన ఇండియాకు అందులోన అమరావతిలో అలాంటి వ్యాలీ ఉండాలని ఆయన మదిలో పుట్టిన ఆలోచనే ఈ Quantum Valley. సో ఈ ఆలోచనని ఆచరణ రూపంలోకి తీసుకొచ్చింది లోకేష్ గారు. కేంద్రంతో 10 సార్లు విజిట్ చేసి 10 సార్లు వెళ్ళి చర్చలు జరిపి ఫైనల్గా అయితే కేంద్రంతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. ఇద్దరు కృషితోనే ఇవాళ ఈ శంకుస్థాపన అయితే జరుగుతుంది. మన దేశానికే ఇది ఒక గర్వకారణం. కాబట్టి వాళ్ళ కృషి పట్టుదలతోనే ఈరోజు ఇంత మహాకార్యం అమరావతిలో అయితే జరగబోతుంది, టెక్నాలజీ హబ్గా.
I know you're all excited. Me excitement voice ఎక్కువ అవుతుంది, కొంచెం క్వైట్గా ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you very much. Gentlemen, Quantum Innovation Center, QIC announcement. To tell us about the Quantum Innovation Center, I now invite Dr. Amit Singhi from IBM.
Many thanks to the dignitaries here, Honorable Chief Minister, Honorable Minister.
Photon Power Systems, ప్రజల సేవలో మమేకం అవ్వాలి అంటూ ఎన్నో కార్యక్రమాలకి నాంది పలికారు గౌరవనీయులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, Union Minister of State Communications.
Honorable Union Minister Dr. Jitendra Singh ji.
I have a few questions. Before I start my speech, I have a few questions for the students here. How many of you have heard of quantum before 2024? Prior to 2024, how many of you have heard of quantum? 5, 10 hands. After 2024, how many of you have heard of quantum? Thank you. Shri Jitendra Singh ji, Honorable, today is not merely about laying a foundation stone.
Today we are laying the foundation for India's future leadership in quantum technologies right here in Amaravati. Many years ago, when the world was only beginning to understand the potential of software services, one visionary leader in India asked a bold question. Why can't Hyderabad be the global capital of information technology? That single question changed history. It led to Microsoft and global technology giants coming to India, created lakhs of jobs, and triggered an IT revolution that transformed not only a city, but India's standing in the world. That visionary leader is none other than our Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu Garu.
నాయకులుగానే కాదు, సీఈఓలుగా చరిత్రలో నిలుస్తారు, దేశాలకు ఆదర్శంగా మారుతారు, ప్రపంచానికి సరికొత్త వ్యవస్థలను పరిచయం చేస్తారు. అలాంటి అరుదైన నాయకత్వానికి ప్రతిరూపం వారు. నాటు IT ద్వారా దేశానికి రాష్ట్రానికి సుభిక్షతను చూపిన దూరదృష్టి ఆయనది. Silicon Valley to Quantum Valley, Quantum Valley ద్వారా భారతదేశాన్ని ప్రపంచ సాంకేతిక కేంద్రంగా నిలబెట్టాలనేది ఆయన మహా సంకల్పానికి పునాది వేశారు. ఇది ఒక ప్రాజెక్టు మాత్రమే కాదు, ఇది భారతదేశ భవిష్యత్తుకు వేసిన బలమైన పునాది. అమరావతి నుంచి ప్రపంచానికి పంపుతున్న క్వాంటమ్ సంకల్పానికి నాంది పలికిన నేత. Ladies and gentlemen, please put your hands together.
అందరికీ నమస్కారాలు. మా స్టూడెంట్స్ అందరికీ నా ఆశంతా మీ మీదనే. ఒక చరిత్ర రాయాలన్నా, చరిత్ర తిరగ రాయాలన్నా ఇది విద్యార్థులకే సాధ్యం. వచ్చినప్పటి నుంచి మీ ఉత్సాహం చూస్తున్నా, క్వాంటమ్ స్పీడ్ తో దూసుకెళ్తున్నారు, భవిష్యత్తుకు భరోసా ఇస్తున్నారు. చాలా సంతోషం. ఆనరబుల్ మినిస్టర్ శ్రీ జితేంద్ర సింగ్ గారు, పి కామకోటి గారు పద్మశ్రీ, మొన్నే పద్మశ్రీ వచ్చింది, లేటుగా వచ్చింది కానీ మచ్ డిజర్వ్. నా జీవితంలో చాలా మందిని చూశాను కానీ ఇలాంటి పర్సువేటివ్ నేచర్ ఉండే ఏకైక వ్యక్తి, ఒక పని అనుకుంటే ఆ పని అయ్యే వరకు వెనకబడే వ్యక్తి ప్రొఫెసర్ కామకోటి గారు. వారికి అదే సమయంలో స్థానిక శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, గౌరవ Director IIT Tirupati Satyanarayana garu. So many students are online. For everybody, good evening. Today is a historic day, not only for Amaravati or Andhra Pradesh, but for India itself. Today we are laying the foundation for something for greater than a building. We are laying the foundation for India's leadership in the global quantum revolution. We are standing at a global inflection point. The United Nations has declared this year the International Year of Quantum Science and Technology. Across the world, experts describe this movement as the transistor momentum for quantum, when deep science theory becomes real world capability. The last two centuries were largely a story of missed opportunities for us, but we did catch up with the communication and IT revolution. I am very happy. I remember even today, our Honorable former Prime Minister Vajpayee ji has introduced deregulation in telecommunication sector. And also at that time, I started iTech City, that is a game changer in information technology. I am very happy. At that time, iTech City was inaugurated by Vajpayee ji. Today, Amaravati City Foundation was laid by Honorable Prime Minister. I am very happy to announce Jitendra Singh ji will be remembered in history. Quantum machine, quantum computer is inaugurated by him. It will be remembered, it will be a game changer not only for Andhra Pradesh, for India. It is going. Kamakoti telephone to me. Sir, future is the quantum. Quantum speed will move and also we will lead quantum revolution in the near future.
Friends, అతిరథ మహారథులు ఆ స్టేజ్ పైన ఇచ్చిన స్పీచెస్ అండ్ మోస్ట్లీ ఇది 2 అవర్స్ పైన జరిగింది ఈ మీటింగు. అండ్ లోకేష్ గారు వినూత్నంగా అయితే స్పీచ్ని ప్రారంభించడం అయితే జరిగింది. 2024 వరకు Quantum Valley గురించి ఎంతమంది తెలుసు అంటే కొంతమంది చేయలేపారు. అండ్ 2020 తర్వాత Quantum Valley ఎంతమంది తెలుసు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మందికి పైగా చేతులు లేపారన్నమాట. సో అండ్ ఇంకా ఫ్యూచర్లో ఇంకా రాబోయే 5 సంవత్సరాల్లో ఎంతమంది జాబ్స్, quantam valley నిపుణులు ఎంతమంది అవసరం పడతారు, దాదాపు 30 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా నిపుణులు అయితే అవసరం పడతారు అనేది అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. 5 ఏళ్లలో రెవల్యూషన్ ఎలా ఉంటుంది, స్పేస్, డిఫెన్స్, ఫార్మర్స్కి ఎలా ఉపయోగపడుతుంది అండ్ ముఖ్యంగా సైబర్ సెక్యూరిటీ పరంగా ఎలా ఉంటుందన్న విషయాలు అయితే అందరూ ఇక్కడ మాట్లాడడం అయితే జరిగింది. ఒక విషయం మీద కూడా నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఒకప్పుడు సిలికాన్ వ్యాలీ అనేది ఒక వరల్డ్ ఫేమస్ కదా. సో సిలికాన్ వ్యాలీ అనేది ఒకప్పటి మాట, ఇప్పుడు quantam valley అనేది వినపడాలి ప్రపంచం మొత్తం అనేది. నాకైతే ఆ మాట మనసుకైతే హత్తుకునింది. నిజంగా అలా జరగాలని ఆశిద్దాం. That's all guys. చూసారు కదా quantam valley నమూనాని ఎంత చక్కగా ఉందో. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు లైట్ ఉంటే, పాసిబిలిటీ ఉంటే డ్రోన్ విజువల్స్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇన్ కేస్ లేదంటే ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయినట్లే. Thank you and please do like, watch, share and subscribe my channel. Thank you, thank you so much. Signing off, Deva from Quantum Valley, Amaravati. Jai Amaravati, Jai Hind.